Audio Jungle.
Welcome to K V news Telugu. Pendurthi మండలం ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో గురువారం ఏర్పాటు చేసిన మండలం సర్వసభ్య సమావేశంలో పాల్గొని అధికారులతో సమీక్ష నిర్వహించడం జరిగింది.
పెందుర్తి మండలం ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో గురువారం ఏర్పాటు చేసిన మండల సర్వసభ్య సమావేశంలో పాల్గొని అధికారులతో సమీక్ష నిర్వహించడం జరిగింది. అనంతరం ఈ యొక్క కార్యక్రమంలో పెందుర్తి మండలం ఎంపీపీ మదపాడ నాగమణి జన్మదినం సందర్భంగా ఆమెకు ముందుగా శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. జనసేన పార్టీ ఉమ్మడి స్థానిక ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబుతో పాటు ఎంపీడీఓ వెంకట్రావు, పెందుర్తి మండల పరిషత్ వైస్ ఎంపీపీ చిరికి దేముడు, సర్పంచుల సంఘం అధ్యక్షులు గొరపల్లి శ్రీను, ఎంపీటీసీలు, సర్పంచులు, మండల స్థాయి అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
క్వాలిఫై అవడానికి ఏంటి ప్రామాణికాలని చెప్పి తెలుసుకుని ఇదే మండలంలో జిల్లా ఎంపీపీ గారి అధ్యక్షతన ఒక మీటింగ్ వారం రోజులు ఎంపీ గారు మాకు అప్పచెప్పారు, మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, దాన్ని మీరు సద్వినియోగం చేసుకోమని చెప్పి ముందు మీకు నాలెడ్జ్ పెంచుకుంటే వాళ్ళు మీరు మీరు వీళ్ళకి చెప్పగలుగుతారు. ఇది నాలుగైదు రోజుల్లోనే మీటింగ్ పెడతాను ఎంపీపీ గారి ఆధ్వర్యంలో. ఆ మీటింగ్ పెట్టి అందరికీ అవగాహన కల్పించమని చెప్పి కోరుతాను అన్నమాట. పశువర్ధ పశు సంవర్ధక శాఖ నుంచి మనకి ఆరోగ్య శాఖ నుంచి మీకు అవగాహన కలిగించిన తర్వాత మీ రికమెండేషన్స్ తీసుకుంటాం నుంచి నేను తెస్తానని చెప్పి మీకు తెలియజేస్తూ, ఇప్పుడు హెల్త్ పరంగా మీ
ఇచ్చిన ఎమ్మెల్యే గారికి అలాగే ఎంపీపీ గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. అలాగే అధికారులు కూడా నా యొక్క నమస్కారాలు. మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సొంట్యం నుంచి మాకు పెందుర్తి రూరల్ కొంత, అలాగే ఆనందపురం మండలంలో ఒక సంవత్సరాల అడాలసెంట్ గర్ల్స్ మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది.
ఎప్పుడైనా సరే సపోజ్ ఈ సోలార్ మనం వాడట్లేదు, మనం ఇంపోర్ట్ తీసుకోవట్లేదు అనుకుంటే కనుక నూట నలభై నాలుగు యూనిట్లు ఉత్పత్తి జరుగుతుంది మనం పెట్టుకున్న ఒక కిలో వాట్కి. అదేవిధంగా మూడు కిలో వాట్లకి కూడా మనకి ఇంటూ త్రీ టైమ్స్ ఇంచుమించుగా మూడు వందల అరవై యూనిట్లు మనకి.
పడి ఉన్న ఒక విలేజ్ సెలెక్ట్ చేసి దాన్ని మోడల్గా తీసుకుని వెయ్యి ఇళ్ళ మీద సోలార్ కానీ పెట్టినట్టయితే కేంద్రం ఆ పంచాయతీకి కోటి రూపాయలు ఇస్తుంది. నేను.